వీడియోలు మీరు
ఎందుకు ఎందుకు
మేము పైసలు కట్టి లోపల
తీయొద్దు బాయ్.
ఇది ఇట వీడియో పెడతారు.
చూస్తా ఏం చేస్తాం, వద్దు ఇగో.
అది తీరా, అరే తీరా, ఇలా ముఖాలందరూ తీరా.
వీడియోలు వీడియోలు వీడియోలు
కాదు, ఎందుకు పని చేస్తారు భయ్? చేయలేపు రారా, చేయలేపితే నువ్వు ఎట్లా ఊకినవరా మళ్ళా?
అట్లెట్లా కూర్చుంటారు? క్యాప్ ఇట్లా కొట్టే, క్యాప్ కొట్టేసి
చేయలేపు
అరే అరే
వాళ్ళు వీడియోలు ఇస్తున్నాం కాబట్టి గుద్దల బండి.
అరే ఏందిరా భయపడు, ఏంది భయపడు, బరాబరి ఉంటాం.
పోవాలా మీరు?
ఏ ఏం చేస్తారు?
సక్క సెట్
అరే రాయి కొడుతున్నారు
అగో రాయలు కొడుతూ
నాకు దాకింది.
అవన్నీ ఎందుకు కొడుతున్నావు?
ఏమైంది?
చేతులు పక్క తీస్తున్నావు.
ఒకసారి బయటికి కొట్టు, ఇక్కడ
అక్క ఇటు రా, అటు ఇక్కడ
ఫోన్లో
ఇవన్నీ ఏ చేసి వచ్చినా మీరు అర్థమైందా?
చూసావా?
ఇలా వీడియో చేసి ఏంటంటే ఇలా చల్ల ఉంది కదా వెదర్, ఇక మేము ఇట్లనే రీల్ చేయడానికి వచ్చినాం. నేను కీర్తిప్రియ భరత్ వీళ్ళందరూ.
ఇంకా కాన్సెప్ట్ రీల్స్ అయితే మస్తు చేద్దామని ఫిక్స్ అయినాం ఈరోజు. సో అట్లా
ఇప్పుడు చూడు మా యాక్టింగ్ ఎట్లుంటుంది అంటే మొత్తం హైలైట్ ఉంటుంది. ఇప్పుడైతే మేము ఏం చేద్దాం కీర్తి? ఫస్ట్
ఫస్ట్ అయితే కర్మ రీల్స్ చేద్దాం,
ఓన్లీ నార్మల్ కర్మ రీల్స్ అన్నా లే, కర్మ రీల్స్ కామెడీ రీలే మంచిగా అనిపిస్తుంది.
కామెడీ
కామెడీ రీల్సే
కామెడీ చేద్దాం.
రీల్ చేద్దాం.
వస్తారు ఎక్కువ, ఇది మన ఏం చూడరు.
అవి గిట్ట మనం ఎట్లా చూపిస్తున్నాం, ఎట్లా చేస్తున్నాం, టేకింగ్ ఎట్లా ఉంటుందో అంతా చూపిద్దాం, మంచిగా అయిపోతుంది. మీకు గిట ఎట్లా ఎట్లా తీయాలో మీకు గిట
ఇంకా తొందర తొందరగా నరేష్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, తొందరగా 100K వేసేయండి, ఖుషి అయిపోతాడు ఆయన ఖాళీ.
అవును అయిపోతుంది ఇక. కేక్ కటింగ్ అయితే ఉంటే కేక్ చేపిస్తారా లేదా?
మన 100K మన ఉందా లేదా? మన
చేస్తారా లేదా?
మేమేం చేపిస్తాం, నువ్వు దాటియాలా
మేము ఎందుకు చేపిస్తాం, తీయాలి.
అయ్యే అదేంది మీరు తేవాలా cake?
నీకు కదా 1 lakh వచ్చింది, మాకు వచ్చిందా?
సొమ్మకండి సోకోకండి అన్నట్టుంది ఇది.
ఇప్పుడు బర్త్డే అయితే ఎవరు తెస్తారు కేకు? మీరు మా తెస్తారు కదా.
మేము తెస్తాం.
అయితే మనం
ఏ అడ్రినలిన్ కొడుతురు ఎందుకు?
ఏ ఏ భయా, ఏ ఏమైంది ఏమైంది ఏమైంది? అది ఏమైంది
ఏమైంది?
కాదు, ఎందుకు
ఏమైంది? డక్కా కొడుతుండేంది బాయ్?
ఏ బ్రో
అరే బ్రో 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 ఆగు ఒక్క నిమిషం.
అది కాదు బాయ్,
ఎందుకు ఇట్లా
వీడియోలు ఎందుకు తీస్తుర్రు ఈడ?
అది మేము వీడియో మేము తీసుకుంటున్నాము.
తీస్తాడు? వీడియో తీయనీకి వచ్చినాం బాయ్, వీడియో తీయనీకి వచ్చినాం
స్టోరీ ఏంది
తీయొద్దు బాయ్ ఈడ
బాయ్.
బాయ్? మా స్పాట్లోకి వచ్చి
వీడియోలు
ఎందుకు తీయొద్దు?
ఏం తమాషా?
తీయొద్దు ఈడ వీడియోలు.
నీ స్పాట్ ఏందన్నా,
ఎందుకన్నా
డక్కా ఎట్లా కొడుతుంది బాయ్ ఆడు?
రాసి పెట్టన్నా?
నువ్వు ఎట్లా కొట్టినావు?
ఓ డక్క ఎందుకు కొట్టినా? ఏ కాదు
నువ్వు ఎట్లా కొట్టినావు బాయ్?
డక్కా ఎట్లా
కాకా, నువ్వు
నువ్వు ఎట్లా కొట్టినావు?
కొడుతుంది? ఏంది స్టోరీ నీది?
బాయ్ ఫస్ట్ ఓవర్ కొట్టు.
కాదు మీరు ఎవరు అసలు?
మా స్పాట్లోకి వచ్చి ఏంది
అరే
కాదు ఎవరు మీరు?
బాయ్ స్టోరీ?
అరే ఒక నిమిషం ఆగన్నా,
హలో ఆ ఫోన్ కొడుతురు కాదు, ఏమైంది అసలు?
బ్రో ఆగో ఆగో ఆగని చెప్పినా.
ఫస్ట్ చెప్పురు ఏమైంది?
మా బస్సులోకి వచ్చి
ఏమైంది ఫస్ట్?
ఏమన్నాడు?
మా
మా గ్రౌండ్ లో వచ్చి వీడియోలు తీసుకుంటారు.
మీ
పేరు
నీ పేరు
గ్రౌండ్?
రాసిర్రు.
అరే అన్న జర మర్యాద ఇచ్చి మాట్లాడు, అసలు ఏమైంది ఏమన్నాడు చెప్పు.
అరే అవన్నీ రాస్తారు అసలు దేనికి ఎందుకు
ఏమన్నారు చెప్పు
మిమ్మల్ని ఏమన్నా అన్నాడా?
కాదు చెప్పురి. ఇక్కడ రాను బ్రో, అవన్నీ మాట్లాడి ఇక్కడ రాను.
బ్రో.
ఎందుకు బ్రో ఫస్ట్ ఇక్కడ రారి?
కాకా కాకా ఇప్పుడు ఎవరి చేత వేసుకురా ఒక నిమిషమా?
కానీ ఇక్కడ రారి.
ఫస్ట్ వాళ్ళు వచ్చిర్రు,
అరే మా తమ్ముడు అన్న ఆయన.
ఓడేసిండు
క్యాబ్ కొట్టేసి మా గ్రౌండ్ లో ఎందుకు కూర్చుర్రు మళ్ళా?
అట్లా ఎట్లా కాదు
మీ పేరు కాదు,
రాసింది ఇక్కడ మళ్ళా
కాదు మీ ఏరియా ఏం చెప్పండి అన్న, మీ ఏరియా ఏంది?
పర్మిషన్ ఎందుకు ఇస్తారు బాయ్?
మీరు వీడియోలు ఎందుకు తీస్తారు మళ్ళా? తీయొద్దు ఆడ వీడియోలు, మీరు
ఎందుకు తీయద్దు భాయ్?
ఎందుకు ఎందుకు
మేము పైసలు కట్టి లోపలికి
తీయొద్దు బాయ్ ఆడ వీడియోలు.
ఇదేం భాయ్ మనకి ఎప్పుడు తీసారు?
వచ్చినాం.
ఇది గిట్ట వీడియో పెడతారు భాయ్, ఏం చేస్తారు?
కాదు, అర్థమైందా?
ఇది ఇట వీడియో పెడతారు.
చూస్తా ఏం చేస్తాం.
అది తీరా రే తీరా, ఇలా ముఖాలందరూ తీరా.
వీడియో వీడియో
కాదు ఎందుకు పని చేస్తారు బాయ్?
వీడియో బంద్ చేయ బాయ్. ఎందుకు తీస్తురు బాయ్ వీడియో? ఎందుకు తీస్తురు బాయ్?
అన్న ఫస్ట్ మీరు మీది మీదికి రాకండి అన్న.
కాదు నువ్వు ఎందుకు తక్కువ కొడుతున్నావు?
అరే అరే
ఇదంతా చెయ్యకు, చెయ్యకు.
ఫస్ట్ ఆగి మాట్లాడతారా?
ఏంది బాయ్ మీది అసలు ఎవరి మీద?
ఎందుకు అట్లా మీద మీదకి వస్తారు?
తీయొద్దు భయ వీడియో ఈడ తీయొద్దు.
ఏమైంది చెప్పండి.
గ్రౌండ్ మా గ్రౌండ్ ఇది, తీయొద్దు మీరు.
ఎవడేమన్నాడు మిమ్మల్ని?
మేము తీస్తామాడా, మేము తీస్తామాడా షూటింగ్
ఎవరు మీరు రాసి పెట్టిరా?
మాకెప్పుడు
ఈడ మేము
మా ఇల్లు ఏడ తెలుసా
అనిపించలే, మాకెప్పుడు అనిపించలే
తీస్తాము.
అన్న?
బ్రో.
కనిపించాలంటే మీరు రాకుండా వచ్చు.
ఇది ఇందిరా పార్క్ అన్న, మీ డాడీదా అన్న ఇందిరా పార్కు.
మేము తీస్తున్నాం, రోజు తీస్తున్నాం వీడియోలు మేము.
బ్రో మేము 5 డేస్ నుంచి ఇన్నే తీస్తున్నాం బ్రో. మీరు ఇప్పుడు వచ్చి తీసలేం మీసలేం అంటే
అరే మీరు చూడకపోతే మేమేం చేయాలి భయ్యా?
అరే మేము ఎప్పటి నుంచో తీస్తున్నాం అన్న.
మేము రోజు వస్తున్నాము, రోజు తీస్తున్నాం వీడియోలు మేము ఈడ.
మీరు ఏడుంటారు చెప్పండి? మీరు ఏడుంటారు?
ఇక్కడనే ఉంటాం లోకల్లో మేము.
మాది కూడా లోకల్, ఈయన ఇందిరా పార్క్ దగ్గరనే.
ఇగో ఇది పార్క్ అందరిది, ఈ పార్క్
మేము రోజు వస్తాం భయ్యా, రోజు ఇస్తాం మేము ఈడ.
మళ్ళీ వాళ్ళందరినీ నిలగొట్టు.
అందరిది బ్రో. ఎవరన్నా చేసుకోవచ్చు,
అందరిది అయితే లేదు భయ్యా.
మేము పైసలు కట్టి
మేము ఆడనే
ఎవరన్నా చేసుకోవచ్చు.
లోపలికి వచ్చినాం, పుక్కట్ల రాలేదు ఈడికి.
స్పాట్ తీస్తాము. ఈయన వచ్చి ఈడ వచ్చి కూర్చుండు, మాకు నచ్చలే, మేము
అయ్యా అని ఇష్టం అది, కూర్చుంటారు.
అరే మీరు అరే
కొట్టేసినాము. అట్లెట్లా కూర్చుంటారు బాయ్ మీరు?
చేయలేపు రారా, చేయలేపితే నువ్వు ఎట్లా ఊకినవరా మళ్ళా?
క్యాప్ ఇట్లా కొట్టే, క్యాబ్ కొట్టేసి
చేయలేపు
ఆగు,
బాయ్
అరే
చూద్దాం దా, చూద్దాం దా.
ఏమైంది బాయ్?
కాదు మళ్ళీ ఏం మళ్ళీ అట్లా చేతి ఎట్లా లేపుతారు బాయ్?
బాగున్నారేంది?
చేతి ఎట్లా లేపుతారు మళ్ళీ అట్లా?
మీరు ఆగుతారా ఒకసారి?
ఆగు,
అరే బాయ్
మాట్లాడుకున్నామా?
అరే చూడు మళ్ళా
లేడీస్ ఉన్నారు ఇట్లా చేయకూడదు.
జరుగురు ఒకసారి.
లేడీస్ ఉన్నామనే గమ్మున్నారు, అర్థమైందా?
చెప్పన్నా ఏమైంది? ఏం చేస్తావు?
లేకపోతే ఏం చేస్తారు?
కొడతావా ఇప్పుడు?
కొడతావా?
కొడతావా?
కొడతాము మళ్ళా, కొడతాము.
ఎవరిని
మా
ఏ కొట్టు,
కొడతావు?
దగ్గర వీడియోలు తీస్తే కొడతాము.
ఎవరిని కొడతావు?
కావాలి. ఎందుకు మరి మీరు చేతి ఎందుకు లేపారు భాయ్?
ఎందుకు కొడతావు?
తీయొద్దు వీడియోలు, మళ్ళా వీడియోలు తీయొద్దు, రూల్ ఉంది.
ఎందుకు తీయద్దు? రూల్ ఉందా ఇక్కడ తీయొద్దనని? ఆడ బయట బోర్డులు ఏం పెట్టలే.
కాదు బ్రో ఫస్ట్ మాట్లాడాలి కదా.
మేము
ఇగో పర్మిషన్ లెటర్ తీసుకోండి రా.
నువ్వు తీస్తే తీసుకో అన్న, 100 మంది తీస్తారు ఈడికి.
తీస్తాం కాబట్టి ఆడ తీయొద్దు, మేము తీస్తాం కాబట్టి ఆడ తీయొద్దు. మీరు ఎందుకు తీస్తారు ఆడ వీడియో?
ఏం తీయద్దు?
వీడియో తీయొద్దు ఆడ.
మీ మీ
మేము
ఏంది బాయ్ లేడీస్ తో
ఒపీనియన్ కనుక్కొని వీడియోలు తీయాలా?
తీస్తాము, మా లొకేషన్ లో తీయొద్దు.
మాట్లాడిపిస్తున్నారు, మీకు చేత కాదా?
మేము
చేత కాదా?
మాకేం శాత కాదు. అరే ఏందా శాత గీత కానీ ఎట్లా మాట్లాడుతున్నావురా?
చూడు దా దా బ్రో దా.
అరే అరే మీరు ఆగుతారా ప్లీజ్?
అరే
ఎందుకు అట్లా
కాదు
చూడు మరి నువ్వెందుకు వస్తున్నావు
చేస్తారు?
కాదు, మాట్లాడి గమ్మున
మధ్యలో? జరుగు
మీరు సైలెంట్ ఉండండి.
అనుకుంటాం.
లేడీస్ కి చెప్పేసే బాయ్ మళ్ళా.
ఎందుకు అట్లా ఇది చేస్తారు? ఇగో అన్న మా వాళ్ళు కాబట్టి నేనే మాట్లాడతా.
లేడీస్ వస్తున్నా మేము ఆయన అనుకుంటా ఇప్పుడు.
చెప్పండి, ఇది మా ఇంటికాడనే ఏరియా, అర్థమైందా?
ఎందుకు కాదనుకుంటున్నావా?
మేము రోజు వచ్చి రీల్ చేస్తాము, ప్రాంక్ వీడియోస్ కూడా
ఇగో గొడవ చేయడానికి మాకిటి వస్తుంది, అర్థమైందా?
చేస్తాము.
సరే చూసుకుందాం.
దామాల చూసుకుందాం.
అరే ఏందిరా వీళ్ళు
మళ్ళీ అంతే ఉంటుంది.
లొకేషన్ బ్యాక్గ్రౌండ్ మాది వస్తుంది భయ, మేము కూడా తీస్తాం ఇట వీడియోలు,
తీసుకోరి.
అన్న మా ఇల్లు
అర్థమైందా?
అరే ఇగో అందరు ఎవరైనా
పక్కకే అన్న, ఇందిరా పార్క్
బ్రో తీసుకోరి, ఇందిరా
చేసుకోండి బ్రో, ఇది మేము
పక్కనే.
పార్క్ లో ఇది ఒకటి జాగా లేదుగా, ఉందిగా.
కూడా పైసలు కట్టే వచ్చినాం.
తీసుకోవద్దు భయ, ఈడ తీసుకోవద్దు.
మన బస్తీలో
మేము తీస్తున్నాము వేరే గ్రౌండ్ లో,
నువ్వెవరన్నా చెప్పనీకి?
ఎందుకు పోతాం భాయ్?
వేరే గ్రౌండ్ లో పోయి తీసుకోర్రి.
ఇంత పెద్ద గ్రౌండ్ ఉంది అందరిది,
అసలు మీరు మీది మీదికి ఎందుకు
తీయొద్దు ఈడ,
మీది కాదుగా.
వస్తారు?
మీరు
ఎందుకు తీయొద్దు భాయ్, నువ్వు మజాక్
అరే మరి
తీయొద్దు భయ ఈడ
ఆడుతున్నావు.
చేస్తున్నారు వీళ్ళు.
మీరు వేరే గ్రౌండ్ లో తీసుకోర్రి, వేరే కాడ పోయి తీసుకోర్రి.
కాదు, మీ పర్మిషన్ లెటర్ ఉందా మీకు? మీకుందా పర్మిషన్?
పర్మిషన్ ఉంది, మేము తీసుకొని వచ్చినాము.
అరే మేము పైసలు కట్టి వచ్చినాం, పైసలు కట్టి వచ్చినాం.
పైసలు కట్టి టికెట్ తీసుకొని వచ్చినాము.
మేము కూడా పైసలు పెట్టినాం భయ, పుణ్యానికి ఏం రాయాలి, టికెట్లు ఉన్నాయి
కాదు
కాలిపిల్లి కళ్ళద్దాలు వాగలు
కాబట్టి.
భయ్యా కాదు, అదే కదా.
కొట్టుకునేదాకా చూసుకుంటారు.
దా దా పోనీ ఏం కాదు
నోడు మీరు మాట్లాడేది.
భయపడుతురా?
వాళ్ళు వీడియోలు ఇస్తున్నాం కాబట్టి గుద్దల బండి భయపడుతురా.
అరే ఏందిరా భయపడు, ఏంటి భయపడు?
మీద కాదు.
అరే
ఏంది ఏంది భయ్యా, ఏంది ఏంది
స్టోరీ ఏంది చెప్పు, ఏంది బా
ఏమైందిరా సప్పుడు చేస్తలేవు?
చేస్తావు బాయ్?
కొట్లాడితే ఏం రాదు, అర్థమైందా?
ఏందా అర్థమవుతుందా?
మాకెందుకు చేతులు, అర్థమైందా? అరే ఏందిరా బే,
మేము ఏమైనా చేసినామనుకో మీరు చూడలేరు, అర్థమవుతుందా? ఏమవుతుంది బాయ్ మీతోని?
ఏమో అనుకుంటారు అని మీరు ఎందుకు చెప్పి చేయలే మీరు?
ఏ వదిలేయండి,
దాడతారా?
లేపుతాము, వీడియోలు తీయొద్దు ఈడ.
వాళ్ళు చిల్లర కొట్లాటలు చేసుకుంటారు, మనం కూడా
దాడతారా?
తీయొద్దు భయ్యా.
చిల్లరోళమైంది. నడు పోదాం.
దా
ఎందుకు పోతురు భయ్యా మీరు? ఎందుకు పోతురు ఇప్పుడు?
అయితే
మీరు చెయ్యి ఎందుకు లేవటారు?
చాతనైతలే,
లేడీస్
అరే ఏందిరా బే, చాతన గీతేనా అనుకుని
చాతనైతలే
మీకు నాతో మాట్లాడే
మాట్లాడుతుండు.
చెప్పు మళ్ళా.
దమ్మే లేదు. ఊకే వాళ్ళ మీదే కొడుతురు. వాళ్ళు అసలు ఏమన్నారని వాళ్ళ మీదే కొడుతురు?
మీతోనే మాట్లాడతాం, మీరు లేడీస్, మీతో మాట్లాడతాం
మాట్లాడు ఎందుకు?
అరే ఒకసారి మాట్లాడరు భయ్, కాదు
ఈడేం ఈక్వాలిటీ లేదా?
మేము మాట్లాడతాం.
కాదు ఫస్ట్ చెప్పు రా, ఏంది ఏంది చెప్పు.
ఎవడేమన్నాడా చెప్పు.
ఏం కట్టె పట్టుకొని
నెత్తి వాళ్ళ కొట్టేసి ఇప్పుడు
ఏ వద్దురా భయ్, ఆగు, వీళ్ళతో వీళ్ళకి చేతులు అవసరం రా భయ్.
లాఠీలు
చెప్పుర్రా భయ్, ఏంది ఇప్పుడు ఏంది?
తీయొద్దు భయ్యా ఈడ వీడియోలో, మీరు
ఏంది బాయ్ ఇప్పుడు ఏంది
ఎందుకు తీయొద్దు?
వెళ్ళిపోవాలి ఈడకని, ఫస్ట్ వెళ్ళిపోరు మీరు.
అరే తీస్తే ఏం చేస్తారు చెప్పు, లేదా
అదే కదా,
అర్థమవుతుందా?
ఏం చేస్తారు చెప్పు,
ఏం చేస్తారు చెప్పు.
మీరు
ఈ పార్క్ దాటారు చెప్తున్నా.
ఏం చేస్తామో అది చేస్తాం ఇప్పుడు మళ్ళీ.
చెయ్యరు మళ్ళీ ఏం చేస్తారో చెయ్యి.
వెళ్ళరు ఈడికని,
పిలిపియండి, ఫోన్లు చేసి పిలిపియండి, ఎవరిని పిలిపిస్తారు?
సరే చెప్పి ఏం చేస్తావు చెయ్యి, సరేనా?
ఈడనే తవ్వి పాత పెట్టేస్తాం.
సరే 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 దా పోయిరాపు
ఇంకా ఏం రావే, తొవ్వి
సీన్ లేదు,
పోయిరాపు, నడు నడు
పాత పెడతాడు.
అంత సీన్ లేదు.
దా దా ఆడనే వీడియో తీస్తాం, ఎవడేమి ఇస్తాడో చూస్తాం.
పోనీలే కదా అని అన్నాను మర్యాద ఇస్తుంటే ఎక్కువ ఎక్కువ మాట్లాడుతున్నారు.
దా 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 ఎవరేం చేస్తావు చూద్దాం.
అదే కదా, తీరా మా తీరా.
దా వీడియో అయితే తీసినావుగా బ్రో, దా దా
తీయొద్దు భయ్యా, ఇప్పుడు తీస్తే గలీజ్ ఉంటుంది చెప్తున్నా నేను,
రాకూరి, మా వెనకాల ఎందుకు వస్తారు? పోర్రి మళ్ళా.
మేము వీడియోలు వేసుకుంటున్నాం మా బ్రో, వెళ్ళిపో
అదే కదా.
గలీజ్ ఉంటుంది మా లొకేషన్ ఇది.
ఏంది గలీజ్ ఉంటది?
అరే ఎవరి లొకేషన్ అయితే ఏంది రా, మీ ఆడ వేసుకోర్రి, ఆడ వేసుకోర్రి లొకేషన్.
అరే బ్యాక్గ్రౌండ్ మాదే వస్తుంది భయ్యా, తీయొద్దు తీయొద్దు, మాది బ్యాక్గ్రౌండ్ మాదే వస్తుంది.
గిట్టిలు గిట్టిలు వలిగినాయి అనుకో స్టోరీ చేసేస్తాం అంటున్నా. ఇగో బాయ్, ఇగో అదంతా కాదు, అర్థమైందా స్టోరీ?
అరే మీకు అవన్నీ చేతి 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 మాట్లాడు.
ఇట్లా ఇగో మీ వాడు చాలా దక్క కొట్టేస్తుండు, అర్థమవుతుందా?
కానీ చేతి కొడుతున్నాడు, కొడతాడు, బరాబర్ కొడతాడు.
మాట్లాడదాం అని పోయినాం, మీ వాడు దక్క కొట్టేస్తుండు.
అరే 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 కొడతారు, ఆగురు బాయ్.
నువ్వేంది బ్రో దక్క కొడుతున్నావు? ఏంది చెప్పు, ఏంది
కాదు మీరు
నువ్వేంది మళ్ళా మధ్యలో వస్తున్నావు?
ఏను నా ఫోన్ భరత్ ఒకసారి కంప్లైంట్ ఇద్దాం.
పడ్డాయి కదా ముందు నీకు.
నా ఫోన్
పోనీలే అని ఊరుకుంటుంటే ఎక్కువ
ఏ
చూద్దాం ఎవరి ఏరియానో
చేస్తున్నావు.
కంప్లైంట్ ఇంకా తీయకు,
ఏందో కథ.
ఏం
ఏంది
ముందు అవసరం లేదు వీళ్ళకి.
కంప్లైంట్ ఏంది చూడరా, లేడీస్ కి నుంచో పెట్టిండ్రా ఈ స్టోరీ.
రెచ్చిపోతున్నాడు అంతగానం? లేడీసే కదా, లేడీస్ ఏం చేస్తారో చూపిస్తాను.
ఓ నిమిషం పెట్టిరు బాయ్. ఆమె చూడండి అట్లా ఉంది లేడీలే, ఆమె
ఇగో ఇగో
తీసుకురా రే మళ్ళా చూసుకుందాము, ఓడదో ఓడదో
చేయలేపు తగ్గ అవుతారు.
మా స్పాట్ అన్నీ
చూసుకుందాము.
బ్రో.
వచ్చేసాయి,
మళ్ళా
ఆడలు చేతులు పెడితే ఇజ్జత్ అవుతుంది బా, ఎందుకు గలీజా?
ఎందుకు
చూసుకుందాం.
మీకు పడుతుంది బాయ్, మాకెందుకు
అందుకే లేపుతలా?
ఏ నువ్వు లేపుతావా?
పడుతుంది? చూస్తారు కదా ఇప్పుడు
లేపుతావా?
ఆమె చూసే
మళ్ళా.
లేపుతావా నా మీద?
ఏంద్రాను మాట్లాడుతున్నావు?
కొడుతున్నా ఏమైంది?
మళ్ళీ కొడతారు
చేతులు
కొడతారు.
లేపకు, చేతులు
కొడుతున్నా.
వాళ్ళు ఎందుకు ఎట్లా మాట్లాడుతుంది చూసినావా?
లేపకు, చేతులు లేపకుండా మాట్లాడను, చేతులు లేపకుండా మేము అట్లనే మాట్లాడతాము, మేము మాట్లాడతాము.
ఎట్లా మాట్లాడుతుంది చూసినావా? మీ తమ్ముడు అవను మేము కూడా ఇట్లనే లేపుతాం,
మా కాడ తీయొద్దు మళ్ళీ, మేము అందుకే మాట్లాడతాం అట్లా.
మేము కూడా ఇట్లనే లేపుతాం బాయ్. ఇప్పుడు ఏంది, ఇప్పుడు ఏంది ఇట్లనే లేవడతాం.
మేము ఇప్పుడు ఏంది అంటే తీయొద్దు బాయ్, వెళ్ళిపోరు మీరు ఇడికని, వెళ్ళిపోరు,
మీరు వర్రీనా?
పోరు బాయ్,
మీద బ్రో ఏమన్నా
మీరు వర్రీ ఇడికెళ్ళి,
నడురు బాయ్ ఇడికని.
జాగేది
పోరు బాయ్.
మీరు కూడా వెళ్ళిపోండి ఇడికెళ్ళి.
మాదే మాదే ఇది, మళ్ళా
అరే మీ ఎవరిది ఏమన్నా ఉన్నాయా? సూపర్ నీ దాని
పేపర్లు ఏమైనా ఉంటే చూపి.
అదే కదా,
రోజు వచ్చి చేస్తున్నాం నీ మొహాలు, ఈ రోజు కొత్త కనిపించి మాకే
పేపర్లు చూపియం మా దునియా వీడియోలు తీసినాం ఈడ మేము.
ఏడా మీ అడ్డా?
దునియా వీడియోలు తీసినాం ఈడ మేము.
అంతా మీ అడ్డనేనా?
మొత్తం.
అరే ఏం లేదు, నాలుగు వీడియోలు తీసినాం.
ఏదో అన్నాను మర్యాద కలిపి బూతులు వస్తాయి నోట్లోకి వెళ్ళి, ఎందుకు అనవసరం?
లైట్ లైట్ వెళ్ళిపోరు వెళ్ళిపోరు. వదిలేసి, వదిలేసి. ఎందుకు కొట్లాట?
అంటుండు కదా, చూస్తా.
చిన్న పిల్లలతో ఎందుకు కొట్లాడన్నాడు?
అదే కదా.
ముక్కు ఒకటి
అరే ఓని బ్రో, మేము చిన్న పిల్లలతో కొట్లాడాం. లైట్
మేము డర్పుక, మీరు డర్పుక చూస్తారు.
ఎంట్రన్స్ కాడికి
పోర్రా బే, ఏం చేస్తారు?
ఎందుకు
పోరు, పక్క ఏ, పోర్రా బే, ఏం చేస్తారు?
పోవాలా మీరు?
ఏమైంది? కాదు, ఏంద్రా బే? కాదు, ఏం బే?
మధ్యలో వస్తున్నారు. ఏంది మధ్యలో వస్తున్నారు మీరు?
మేము చేస్తున్నాం, వెళ్ళిపోతాం, అర్థమైందా?
అనుకో, గ్రౌండ్ ఇట్లా దాటారు.
కాదు, సరే రా బే.
పారి ఇట్లా దాటారు, అర్థమైందా?
చూద్దామా?
చూసుకుందామా?
చూద్దామా? మాట మాట్లాడకుర్రా బే.
అయ్యో, అన్ని వదులుకొని గమ్మున
మేము కూడా అన్ని వడ్లుకొని పోయి చేతికి వచ్చి గమ్మున ఉన్నాం, అర్థమైందా?
మీకు మేము ఒక్కళ్ళం చాలు, మళ్ళీ కొత్త వేరే వాళ్ళని పిలుచుకోవాల్సిన అవసరం లేదు.
లైట్ లైట్ వెళ్ళిపోరు బాబు.
మీరు పిలవాలనుకుంటే మీరు పిలుచుకొని రండి.
వీళ్ళందరినీ కొట్టి పంపిద్దాం అంటున్నాను నేను.
దమ్ములున్న వాడితోటి పెట్టుకుంటే గతే.
చిన్న చెట్టు కట్టేస్తా చూస్తారా మీరు?
ఉంది కాబట్టి
చిన్న చెట్టు కట్టేస్తా.
కట్టేస్తానంట, కట్టే తాళ్ళే వాళ్ళతో తాళ్ళే కట్టే.
కట్టేరు బాయ్, కట్టేరు. మేము చేతులు అడ్డుకుంటాం.
మేమే కట్టేసినాం.
కాదు, ఒకసారి ఇక్కడ జరుగు.
తీయొద్దు ఈడ వీడియోలు, సీదా వెళ్ళిపోవాలా గమ్మున.
తీస్తాం బరాబర్, ఏం చేస్తాం?
గమ్మున వెళ్ళిపోవాలా సీదా ఈడికి, తీయొద్దు.
తీస్తాం బరాబర్.
తీయొద్దు ఈడ.
తీస్తాం.
తీయొద్దు, ఫస్ట్ నువ్వు జరుగు అక్క.
నువ్వు జరుగు.
నువ్వు
నువ్వు నా ముంగట నువ్వు అక్క అని పిలవకు, అర్థమైందా? నువ్వు అసలు మాట్లాడకు. నువ్వు అనకు. ఇందాక కొడతా అని మాట్లాడినావా?
అరే పోరని పోరలాగా ఉండురా బే.
చిన్నోనివి చిన్నోని లెక్క మాట్లాడు.
అవన్నీ మాటలు మాట్లాడకు.
ఏంది రెస్పెక్ట్? నీ తొక్కల రెస్పెక్ట్. ఇందాకనే ఆడాలని చూస్తున్నాం, కొట్టేస్తున్నాం.
అరే అవురా, మేము ఏమన్నా పొద్దుంటున్నామా? రాత్రి దాకా ఉంటామా? రా ఇట్లా వేసుకొని వెళ్ళిపోతాం వీడియో.
ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుడే తప్పు. బరాబర్ తీస్తాం, ఏం చేస్తారు?
తీయొద్దు ఈడికని మీరు.
అరే పబ్లిక్ పార్క్ బై ఇది. కాదు, ఇది పబ్లిక్ పార్క్.
చూస్తాను, ఎవడేం చేస్తాడో చూస్తాను నేను కూడా.
మీరు వీడియో డిలీట్ చేయరు.
ఏ, చేయరు.
మా ఇంటి కాడ వచ్చి మా ఇంటి కాడ ఇందిరా పార్క్, మళ్ళీ వీళ్ళు వచ్చి రుబాబ్ చేస్తారు. ఈ రోజు కొత్త మొహాలు చూస్తున్నాం వీళ్ళవి.
అదే కదా.
నాటకాలు చేస్తుర్రు.
మేము ఈ రోజు కొత్తనే చూస్తున్నాం మీ ముఖాలు, మొన్నటిదాకా చూడలే మేము కూడా.
మా మొహాలు యూట్యూబ్లో కొట్టి చూడు.
మొన్నటిదాకా పార్క్
ఏంద్రా బే నువ్వు?
అరే అరే ఆగు పోనీ మనకి గమ్మునుంటారు, ఆగు.
పోనీలే కదా అని అంటే
అయ్యి మాట్లాడదాం, మాట్లాడదాం, ఇగో మాట్లాడదాం, ఇక రా, ఇక రా. మాట్లాడదాం ఫస్ట్. మాట్లాడినాక అప్పుడు ఏందో చేయరు.
మీకు మాట్లాడడానికి చేత కాదు, చేతులు
ఇగో బాయ్, ఇగో సరే మీది బాయ్, మీది గ్రౌండ్ సరేనా, మేము ఒక అర్ధ గంట వేసుకొని వెళ్ళిపోతాం.
లేదు చేయొద్దు.
ఈవెన్ వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఇదేం బాయ్?
ఈవెన్ అర్థమవుతుందా? మా ఇంటి ఈడనే ఎవరు తీసుకొని వస్తారో తీసుకురమ్మను.
చేయొద్దు భయ్యా, మీరు అర్ధ గంట కాదు, అర్ధ నిమిషం కూడా చేయొద్దు మీరు ఈడ.
వాళ్ళ మాట మీరు ఎందుకు వింటారు చెప్పు?
అరే ఏంది మళ్ళా ఇలా లొల్లి?
ఎందుకు డిలీట్ చేయాలి?
చేయాలా మళ్ళా?
మీ చేతులు ఎందుకు లేవడుతున్నావు? మా వాళ్ళ మీ చేతులు ఎందుకు లేవడుతున్నావు?
అరే జర్రా బే నువ్వు. ఏ నడు, పోనీ పోనీ.
ఎందుకు లేవడుతున్నావు?
చెప్పు భయ్యా,
ఏ పోనీ
ఏం చెప్పాలా?
ఈమెకి
అటు నడు పోదాం.
ఏం చెప్పాలా?
చేస్తారేం మళ్ళా గలీజ్ ఉంటాయి మళ్ళా మీకే.
అరే నర్రా బే
ఊకుంటే ముందు అసలు బ్రౌన్ కలర్ షర్ట్ ఓ రెచ్చిపోయి ఎగిరి ఎగిరి వస్తున్నాడు మీ మీద.
వీడియో ఎందుకు తీసుకుంటారు మళ్ళా?
ఏ ఫోన్ రా బే లైట్.
ఫాల్తు పడిపోను.
ఓ ఓన్ పిలుచుకోసుకో, పిలుచుకోర్రా బే.
ఇది మా ఇంటికాడ మేము తీసుకొని వచ్చి చేస్తుండే వీళ్ళదే మళ్ళీ ఇందిరా పార్క్ మళ్ళీ.
అదే కదా చేయరా బే. ఏ ఇన్ని రోజులు రాలే, ఇప్పుడు ఏందిరా బే ఇలా లొల్లి?
ఏ ఆ వీడియోలు తీసి పోమని అనమాట.
ఆంటీ
దారా బే, ఏమో చేస్తారంట, బరాబర్ చేస్తాము. చేయరా, స్టార్ట్ చేయి వీడియో.
ఏం కానాలతోని
అసలు ఏమైందన్నా?
కూతురు వచ్చి క్యాబ్ కొట్టేసి నేను అనుకుంటున్నా.
ఏమన్నారా?
క్యాప్ ఎందుకు కొడతాడు? ఏం చేయండి?
ఏమో ఎందుకు కూర్చున్నాను, ఏమైనా సరే క్యాబ్ కొట్టి నేను అనుకుంటున్నా.
మంచి పని చేసినాం. గ్లాసులు ఇరగొట్టాడుతుండే, కళ్ళద్దాలు ఇరగొడితే సక్క సెట్.
అరే రాయి కొడుతున్నా
అగో రాయలు కొడుతూ
నాకు దాకింది.
సరా, ఫోన్ కొడుతున్నావా రాయి?
ఏమైందా?
అవన్నీ ఎందుకు కొడుతున్నావు?
ఏమైంది?
మళ్ళా ఫోన్ కొడుతున్నా రాయిలు.
ఏమైంది?
ఏ జర్రా బే, ఎందుకు కొట్టినా మళ్ళా?
ఏంది ఏంది
ఆడపిల్ల మీద ఎందుకు లేపుతున్నావు బాయ్?
నాకు తగిలింది వచ్చి,
స్టోరీ? ఏంది ఏంది స్టోరీ?
ఆడపిల్ల మీద ఎందుకు చేతులు లేపుతున్నావు మళ్ళా? ఏ ఏంద్రా బే నీది? మళ్ళా రేగు పనులు గీగు పనులు కొడుతుండ్రు
నాకు తగిలింది, నాకు తగిలింది,
తాకింది.
కాదు.
వద్దు బాయ్, వద్దు, లొల్లి
ఎంత అంత
ఇగో గింత అంతా చూసుకొని చూస్తున్నారు.
రాయి ఎందుకు కొడుతురు? రాయి ఎందుకు రాయి కొట్టింది చెప్పు.
ఆగు ఆగు. ఇగో వీడియో కొట్టిండు బాయ్, వీడియో
నా కాలుకి తగిలింది
రాయి కొడితే మళ్ళీ వెళ్ళిపోవాలా?
కొట్టిండు.
వెళ్ళిపోవాలన్నప్పుడు చెప్పినప్పుడు వెళ్ళిపోవాలా?
అరే ఈ శాతగానం లెక్కన రాళ్ళు గీళ్ళు
గమ్మున వెళ్ళిపోరు బాయ్, మళ్ళా ఎందుకు దెబ్బలు తింటారు అనవసరంగా?
అరే ఇగో అర్ధ గంట వీడియో వేసుకొని వెళ్ళిపోతాం.
వెళ్ళిపోరి మళ్ళా.
మళ్ళీ మీ వాడు ఫస్ట్ కట్టెలు
మీరు వీడియో చేస్తుంటే మేము అట్లనే చేస్తాం మళ్ళా.
అరే
అరే తీస్తారు.
ఫస్ట్ చూపి.
అరే ఏంద్రా స్కూల్ పోబే ఫస్ట్.
నువ్వు అసలు మాట్లాడక
అరే సెకండ్ క్లాస్ పోరా అక్కడ.
నువ్వు పోనీ పాపం అని చేసి యాక్టింగ్ చేస్తుండే.
బండారా ఇసేస్తే ఇప్పుడు మళ్ళా చిన్న రాయి ఇసేసినాం.
ఇల్లు ఇసిరేయరా, మేము కూర్చున్నాం ఇట్లా.
కూర్చోరి మళ్ళీ అట్లానే బండారా ఇసేస్తాం ఇప్పుడు చూస్తాం మళ్ళీ ఏం చేస్తారో.
ఇసిరేయరా బే కూర్చున్నాం. అదేగా.
నువ్వు ఎక్కువ చేయకు, అర్థమవుతుందా?
అరే ఏ తీరా బే నేను.
ఏంది అసలు? ఏంది ఎంతలో ఉన్నది అంతలో ఉండు, ఎక్కువ మాట్లాడకు, అర్థమవుతుందా?
అరే ఏం మజాక్ ఆడుతున్నావా?
భయా చెప్పు భయా, చేతులు లేపుతుందామే
ఏంది చేతులు ఏమంటకు?
వెళ్ళిపోరు బాయ్ అక్కడ.
చెప్పు మళ్ళా, గమ్మున తీసుకొని వెళ్ళిపోరు.
మీరు ఉర్రకూరి. అరే మేము
తమాషాలు చేసుకుంటా జరుగు.
మీరు గమ్మున
ఇంత లేడు కానీ అంత బీపీ వస్తుంది. మేము ఇంత
10 నిమిషాలు వీడియో చేసుకుని వెళ్ళిపోతాం.
లేడీస్ ని పక్కకు పెట్టి వచ్చి మాట్లాడు.
మాట్లాడరు.
ఆ చెట్టు కాడ పంపించి మాట్లాడు.
వాడు రాయి ఎట్లా రాయి ఎట్లా ఎత్తుతాడు?
ఆ చెట్టు కాడ పంపించి మాట్లాడు. లేపుతాము రాయలు అట్లనే లేపుతాము, లేపుతాము అలా మా ఇష్టము.
ఎందుకు లేపుతారు? చెయ్యి. చెయ్యి.
నిల్చోబెట్టి మాట్లాడు బాయ్.
స్కూల్
ఇప్పుడు
అక్కడ నిల్చోబెట్టి మాట్లాడు బాయ్.
ఇప్పుడు కొట్టుర్రి. నేను చూస్తాను.
నర్సరీయా స్కూల్ కాకపోతే
ఇప్పుడు కొట్టు, ఇక్కడ రా.
అక్క ఇటు రా, అటు పో.
రాడు.
వాళ్ళు అట్లనే లేపుతారు చేతులు.
రాడు, ఆయన రాడు.
నువ్వు ఈడ కొట్టు, నువ్వు ఈడ కొట్టు.
నువ్వు అక్కడ పో ఫస్ట్ 10 నిమిషాలు.
నువ్వు తీసుకో, రాయి తీసుకొని
10 నిమిషాలు అక్కడ పో మీరు.
కానీ మాట్లాడుతున్నా రెస్పెక్ట్ ఇచ్చి.
నేను కూడా తమ్ముడని నోరు మూసుకొని ఉన్నా, కానీ నువ్వు రెచ్చిపోయి రాయిలు ఎత్తేసి కొడతా అంటే ఎవరు చూస్తా ఉండరు.
భయా పంపి భయా ఫస్ట్ అటు.
భయ ఏంది?
వాళ్ళతో డిస్కషన్ చేసి కూడా అవసరం లేదు.
నువ్వెందుకు గమ్మున ఉంటున్నావు? నువ్వు మాట్లాడు ఫస్ట్.
గమ్మునే ఉంటారు వాళ్ళు, గమ్మునే ఉంటారు.
అరే ఇగో కీర్తి నాటు, నేను మాట్లాడతా పో.
నేను మాట్లాడా అంటేనే మాట్లాడతారు.
నేను మాట్లాడతా పో, నేను మాట్లాడతా. ఏంది భయ ఇప్పుడు?
ఈడికి రావద్దు.
ఇడికి రావద్దు మా ఇలాకా.
రావద్దు రావద్దు. అరే వీడియో తీయరా, వీడియో పెడదాం.
అదే
కీర్తి ఓనర్ కూడా అని పెడదాం.
ఒక్క నిమిషం
బాయ్ తెల్ల ఉన్నావు, ఎర్రగా అయిపోతే చెప్తున్నా.
అరే అవన్నీ మాట్లాడకరా,
అర్థమైందా? అవన్నీ మాట్లాడుతున్నా రేపు చూసావా?
అర్థమైందా? ఇవన్నీ ఏ చేసి వచ్చినా మీరు అర్థమైందా? మాట్లాడరు మళ్ళా, మాట్లాడరు, మాట్లాడితే అయిపోతుంది కదా.
మాట్లాడతారేంద్రా భయ్, నాకు అర్థం కాదు.
కాదు మాట్లాడరు, మాట్లాడు దమ్ములేదా?
మీకు రానే రాదారా మాట్లాడతారు.
నువ్వు చేయలేబట్టినావు అనుకో మంచిగా ఉండదన్న. ఇద్దరి మీద నువ్వు చేయలేబడితే అస్సలు మంచిగా ఉండదు.
మాగిట వస్తుంది కాదు, మాగిట వస్తుంది చేతిలో పని నీకు అర్థమైందా?
నేను ఎంత గలీజ్గా చేస్తానో నాకే తెలియదు, అర్థమవుతుందా? మీరు
మీరు ఆడ కూర్చోరి, మేము వీడియో చేసి వెళ్ళిపోతాం భయ.
పాపం అని ఊరుకుంటే రెచ్చిపోతాడు.
మంచిగా అడుగుతాం.
లేదు, అవసరం లేదు భయ్యా,
అవసరం లేదు.
ఏ వదిలేరా
అస్సలు
వాళ్ళకేంది చెప్పేది?
భయ్యా, లేడీస్
మా ఇంటికాడ
నువ్వు
అరే ఏం మరి చేయనిస్తలే మరి
వస్తారు, పైసలు ఇచ్చేసి
ఇంటికాడ పోయి
ఏమని చెప్పాలా?
వచ్చినాము మేము.
తీసుకోర్రి.
అరే మన టైం,
ఎంతగానో మంది చెప్పాలి మేము.
మీరు ఎట్లయితే
అరే చిల్లర మన టైం వేస్ట్ అవుతుంది.
రాత్రి దాకా ఈడనే ఉంటాం మేము.
వచ్చిర్రో మేము కూడా అట్లనే వచ్చినాం పైసలు కట్టి, అర్థమవుతుందా?
ఇంటికాడ పోయి తీసుకోర్రి. మీరు ఇంటికాడ తీసుకోర్రి.
మీరు వారు ఇంటికి, మీరు వారు మాకేంది మీరు చెప్పేది?
గ్రౌండ్లు ఏం లేవా ఇంటికాడ?
బరాబర్ ఈడికే వస్తాం, మా ఇల్లు ఈడనే ఉంది కాబట్టి ఈడికే వస్తాం, వస్తాం వస్తాం.
గ్రౌండ్లు లేవా? రావద్దు ఈడికి, రావరు ఇంటికాడ తీసుకోర్రి.
మీలా చిల్లరతో కొట్లాటవాడు బంద్ చేశాను వీడియో పెడతాను.
ఇంటికాడ ఏదో పోరలతో తీసుకోర్రి. ఈడొచ్చి తీయకుర్రి మీరు.
మీరే పోరాలు నన్ను అడిగితే,
అరే పోరా బే, నువ్వు ఎందుకు ఇట్లా కొడుతున్నావు?
తీసుకోర్రి మీరు.
అర్థమైందా?
ఓ భయ్యా
విన్నావా?
మాట్లాడతా మాట్లాడతా ఆయనేమో మీద మీదకే కొడతాడు.
ఎగ్జిట్ అట్లనే ఎగ్జిట్ స్ట్రేట్ పోయి లెఫ్ట్ కొడితే ఎగ్జిట్
వెళ్ళిపోరు మీరు.
మీరు వారు
వస్తుంది.
బ్యాక్ ఎగ్జిట్ కొట్టురు.
గమ్మున
ఎందుకు దోస్తున్నా
నువ్వు చేయలేవటకు,
అరే ఇంద్రావే మీది అమ్మ, అరే రీల్ చేసుకోండా
అస్సలు మంచిగా ఉండదు. నువ్వు చేయలేబడితే నేను చేయలేబట్టాల్సి వస్తుంది.
చేయలేబడతాం మేము,
ఎట్లా పెడతావు భయ్ చేతు?
లేవటకు, నువ్వు
కాదు చేతి ఎట్లా కొడతాం.
చేయలేబడతాము.
లేవటకు.
నువ్వు ఆడోళ్ళకి ఎందుకు పంపిస్తున్నావు బాయ్?
రాత్రి అయింది. కీర్తి నువ్వు జరుగు, కీర్తి మాట్లాడుతున్నావు,
అరే నువ్వు మాట్లాడక అసలు అవసరమే లేదు, జరుగు,
అరే నువ్వు జరుగు కీర్తి, నీకు పడితే నీకు దెబ్బలు పడతాయి, అటు జరుగు
నువ్వు జరుగు మళ్ళా.
నడురు, అవసరం లేదు వాళ్ళతో
నీకు తాకుతాయి.
ఆ
మాట్లాడేది,
చెయ్యి వేస్తున్నావు, కొట్టేస్తాం కూడా
చిల్లరగాళ్ళతోటి నువ్వేంది జరుగు.
అవసరం లేదు, వదిలే.
మళ్ళీ. గమ్మున అటు వెళ్ళిపో 2 నిమిషాలు. నువ్వు 2 నిమిషాలు వెళ్ళిపో.
ఆ?
పోను
గమ్మున
అరే వెళ్ళిపోతే ఏం
పోను
కథం చేస్తాం మేము.
చేస్తారా బే?
పోను పోను
కీర్తి అటు పో, కీర్తి అటు పో, ఆడు
2 నిమిషాలలో కథం చేస్తాం మేము.
పోను. ఏం చేస్తావు?
చూసినాం, మస్తు చూసినాం, మస్తు చూసినాం ఇట్లాంటి వాళ్ళని. కానీ
వెనకాల వెనకాల తీసుకోబోతున్నావు ఎందుకు నువ్వు? మేము ఆడలతో వచ్చినామా? రాలే కదా మేము.
అవన్నీ మాట్లాడకుర్రావే మీరు, అర్థమైందా? మేము వచ్చినాం.
ఆడోళ్ళు మొగోళ్ళు ఏందో తెలుస్తుంది ఒకసారి.
నువ్వెందుకు పోతున్నావు?
ఏమో మీ ఏరియాలో ఆడలు లేరేమో, అందుకని వచ్చిర్రు ఇటు.
ఏం బాయ్
రాబే రాబే మీది ఫస్ట్ మాట్లాడుతున్నాం కదా, ఆగురి. కాదు, అరే ఆగు.
అరే దిమాగ్ ఖరాబ్ చేయకూర్రి మీరు.
అరే రాబే ఇది. వెళ్ళిపోతాం భయ్యా, పోరి మీకు అర్థమైతలే.
ఫస్ట్
అరే పోతాం పోరి, మీరు వెళ్ళిపోరి, మీరు పోరు భయ్యా, మేము వెళ్ళిపోతాం.
మీరు పోర్రా బాయ్ ఫస్ట్.
అరే ఏందిరా బే, వీళ్ళు ఊరుకున్నా కొద్దీ ఏంది?
వాళ్ళు వినేటట్టు లేరు.
అరే భయ్యా, ఓ గమ్మున అటు పో, అటు పో.
వదిలేసేయ్, ఫోన్
పోరు.
చేస్తా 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 చేస్తా.
రా బే. ఏ చేయకొద్దు.
చూస్తాము పోలీసు వాళ్ళకి ఏం చూస్తాము రరి.
దింపు మళ్ళా చూస్తాం.
అరే ఏందిరా బే వీళ్ళు?
ఏ వర్షం పడుతుంది, నడవండి.
ఇగో భయ్యా.
వాళ్ళ ఇట్లా మాట్లాడితే సెట్ గారు, అర్థమవుతుందా?
సరే ఊరు బే.
మీరు ఇక్కడి పోమే మీడికని.
సరే మేమే పోతాం లాలా.
పోర్రి మళ్ళా గమ్మున.
అరే గమ్ము. అరే ఏయ్. ఫోన్ ఫోన్ దగ్గరికి పోతున్నారా బే?
ఫోన్ వల కొట్టేస్తాం ఇప్పుడు, చూస్తావా? ఫోన్ వల కొట్టేస్తాం ఇప్పుడు.
తీరా, తీరా, ఏం చేస్తారు?
ఫోన్ వల కొట్టేస్తాం
ఏ కాదు భయ్, తీస్తారు బరాబర్. ఏం చేస్తావు?
తీయొద్దు బాయ్ ఈడ. ఫోన్ వల కొట్టేస్తా చూస్తావా ఇప్పుడు నువ్వు?
భయ్యా? అరే ఏందిరా బే వీళ్ళు? ఎవర్రా పోరాడు, నువ్వురా పోరాడు, నువ్వు అర్థమైందా?
ఉందా చూసుకుందా టకాఫర్.
ఆ లేడీస్ ఉన్నారనే గమ్మున ఉంటారు, లేకపోతే ఇప్పటికే అయిపోతుంది.
బయటికి ఆడ ఉన్నాడు అంత.
దా. ఇది ఈ గ్రౌండ్ మీద కదా, బయటికి రా, అప్పుడు చూపిస్తాం మేము. అరే అన్నీ మాట్లాడుకుర్రా, పోతురా గమ్మున.
బండి చాలు చేసుకొని పోర్రి మళ్ళా.
మళ్ళీ మళ్ళా
పోర్రి
పట్టుకురేమ్రా మీరు, ఎక్కడ పోయి ఆడిని పొట్టి ఉన్నాడా నాని పట్టుకురేమ్రా మీరు అప్పటి నుంచి.
పొట్టి ఉన్నాడా, పొట్టి ఉన్నాడే, కట్టెలు గిట్టెలు తెచ్చుకొని చెప్పుకో.
అరే ఆడు మేము ఉన్నాం కాబట్టి సైలెంట్ ఉన్నాడు, లేకుంటే మీ నచ్చులు అందరూ వాళ్ళ పడుతుంది.
సీదా వెళ్ళిపోరు ఇక.
చెప్పురు భయ్యా. కాదు
అరే
ఇప్పుడు బ్రో, ఇప్పుడు ఆడాలి ఆడాలంటున్నావు.
అరే అరే
కోపం నొప్పి.
ఏ కాదు, ఏ కాదు కాదు, ఆగురా, ఆగురా.
మిమ్మల్ని ఎవరు
ఏ ఆగురా. ఏ ఆగురా, ఆగురా.
ఎవరు అసలు
ఏ గాయ్స్, గాయ్స్, ఏ నేనే చెప్తున్నా ప్రాంక్ చేయమని.
పిచ్చి నీకు నిజంగా చికెన్ ఉంటుందా?
ఫోన్ పడిపోయింది రావే.
నాకు అప్పటి నుంచి డౌట్ వచ్చి నేను సైలెంట్గా ఉంటున్నాను. నువ్వు అయితే నిజంగా ఎట్లా చేస్తావు? అదే దొరికిందా బకరా, దాన్నే పట్టుకుంటావు ప్రతిసారి.
కీర్తి అయితే మస్తు రియాక్ట్ అయింది ఇప్పుడైతే.
అరే అట్లా రియాక్ట్ కాదు, మస్తు రియాక్ట్ అవుతుంది.
మంచిగా అలవాటు చేస్తుండే.
ఇంకా మా బ్రోని కొట్టినా.
అరే మీరు నిజంగా మీరు అట్లా చేస్తారైంది బ్రో, నాకు అర్థం కాదు.
పాపం అని కొట్టేసింది, ఆడ ఎగిరెగిరి వస్తుండు.
ఇగో ఇగో ఇలా గిట ఇక్కడ రా బ్రో.
అరే
ఇగో ఇలా గిట యూట్యూబ్ ఛానల్ ఉంది. ఏం పేరు బ్రో?
Gear shift journey, gear shift journey, journey.
గేరా? Gear shift journeys. So guys ఇలా గిట యూట్యూబ్ ఛానల్ ఉంది. వీళ్ళు గిట మంచి మంచి వీడియోలు చేస్తారు. కొంచెం సపోర్ట్ చేస్తే ఇంకా మంచిగా చేస్తారు. సో ఇలా అయితే మస్తు ఇరగదీసి యాక్టింగ్ అయితే అందరూ భయపడిపోయారు. ఈడ స్కూల్ పోకుండా ఏడుకొచ్చింది.
నిజంగా నేను.
కానీ రియాక్షన్ అయితే మస్తు వచ్చింది. చలో రైట్, బై.